హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా పత్తి చేనుకు రెండోసారి స్ప్రే చేస్తున్నాము. అయితే మొదటిసారిగా ట్రైడు సిరిని ఆటో కొట్టినాము, డెనిమ్ అన్ని కొట్టినాము. అది చెట్టు యొక్క గ్రోత్ అనేది జర మంచి ఇంప్రూవ్మెంట్ అయింది. తర్వాత ఇప్పుడు మేము కొట్టిన తర్వాత ఒక 20కి వెళ్ళి 25 డేస్ అవుతుంది. కొంచెం పచ్చ పురుగు, తెల్లదోమ, నల్లదోమ, పెనుబంక, ఆకుముడత కొంచెం ఉన్నది. దానికి ఫెర్టిలైజర్ షాప్ కాడికి వెళ్తే వాళ్ళు మంచి మందు ఇవ్వమంటే మాకు తైచి మందు ఇచ్చారు. ఇది తైచి మందు 4 రకాలుగా పనిచేస్తామని చెప్పారు. తెల్లదోమ, నల్లదోమ, పచ్చదోమ, పెనుబంక, ఆకుముడత పనిచేస్తుందని చెప్పారు. ఇది 1 లీటర్ మందు తీసుకున్నాము 2 ఎకరాల నరకు. అయితే ఇది ఒక పంపుకు 40 ml చొప్పున స్ప్రే చేయమని చెప్పారు. మీరు ఇట్లా తైచి మందు తీసుకొని ఒక పెట్రోల్ పంపుకు 40 ml చొప్పున దీనికి కొట్టండి. చెట్టు యొక్క గ్రోత్ పూత రాలకుండా, ఆకు ముడత రాకుండా, తర్వాత గూడ మంచిగా వచ్చి కాయ మంచిగా పడుతుందని చెప్పారు. తైచి మందు మంచి రిజల్ట్ ఉందని మార్కెట్లో అంటున్నారు కాబట్టి మీరు ఇట్లా కొట్టుకోండి ఫ్రెండ్స్.